Hi friends, AP రాష్ట్ర వ్యాప్తంగా పోస్టల్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. గ్రామీణ డాక్ సేవక్ బీపీఎం లేదా ఏబీబీపీఎం ఉద్యోగాలను భర్తీ చేయడానికి అఫీషియల్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. చాలా సార్లు ఇలాంటి నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంటాయి. చాలా మంది ఏంటంటే నెగ్లెక్ట్ చేస్తారు ఇలాంటి నోటిఫికేషన్కి అప్లై చేసుకోకుండా. మొత్తం దేశవ్యాప్తంగా కూడా రిలీజ్ అయినప్పటికీ మన ఏపీలో దాదాపుగా 1215 పోస్టులను భర్తీ చేయడానికి అఫీషియల్గా నోటిఫికేషన్ అనేది ఇండియన్ పోస్టల్ నుంచి మనకు రిలీజ్ అయింది. మీరు అప్లై చేసుకోవాలంటే ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎన్ని పోస్టులు ఉన్నాయి, మీ క్యాస్ట్కి సంబంధించి మీరు అప్లై చేస్తే పోస్టుకు ఎలా సెలెక్ట్ చేస్తారు అనే అన్ని విషయాలను ఈ వీడియోలో మాట్లాడుకుందాము. అయితే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎప్పుడు ఏ వీడియో చేసినా కూడా ఫస్ట్ మీరే చూడొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి 1215 పోస్టులలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ జిల్లాల వాళ్ళకు ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయో స్క్రీన్ పైన చూడండి. అమలాపురం, అనకాపల్లి, సో ఈ విధంగా ఒక్కొక్క జిల్లాలో ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయి అనేది మీకు క్లియర్గా స్క్రీన్ పైన కనబడుతుంది. Education qualifications 10th class pass అయిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఎన్ని పోస్టులకు మీ డిస్టిక్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏలూరులో 39 పోస్టులు, గుడివాడలో 40 పోస్టులు, కడపలో 40 పోస్టులు, గుంటూరులో 21, ఈ విధంగా ఉన్నటువంటి 1215 పోస్టులను కూడా డివైడ్ చేసి రిలీజ్ చేశారు. కాబట్టి మీ డిస్టిక్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, కాంపిటీషన్ ఎలా ఉందని చూసి అప్లై చేసుకోండి. అయితే 10th class క్వాలిఫికేషన్తో గ్రామీణ డాక్ సేవక్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి వచ్చేసి 12,000 నుంచి 29,380 రూపాయల వరకు హైయెస్ట్ శాలరీ అనేది ఉంటుంది. గ్రామీణ డాక్ సేవక్ అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి వచ్చేసి 10,000 రూపాయల నుంచి 24,470 రూపాయల శాలరీ అనేది ఉంటుంది. ఏజ్ లిమిట్ మినిమం 18 సంవత్సరాలు ఉంటే చాలు. మాక్సిమం 40 సంవత్సరాల వయసున్న వాళ్ళు కూడా ఈ గ్రామీణ డాక్ సేవక్ ఉద్యోగాలకైతే అప్లై చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి ఓబీసీ క్యాండిడేట్స్కి అయితే 3 సంవత్సరాలు, ఎస్సీ వాళ్ళకు 5 సంవత్సరాలు, అలాగే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళకు వచ్చేసి 10 సంవత్సరాలు. అదేవిధంగా ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళలో ఓబీసీ వాళ్ళు ఉంటే మరొక 13 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉంటే 15 సంవత్సరాలు. అంటే దాదాపుగా ఎస్సీ ఎస్టీ ఫిజికల్లీ ఛాలెంజ్ వాళ్ళు ఉంటే దాదాపుగా 55 ఇయర్స్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఇచ్చారు. ఓకే, దీన్ని మీకు వచ్చేసి అప్లికేషన్ ఫీజు అనేది ఇక్కడ 100 రూపాయలు ఫీజు పే చేస్తే సరిపోతుంది. ఫిమేల్ క్యాండిడేట్స్ కానీ ఎస్సీ ఎస్టీ వాళ్ళు కానీ మిగతా కొంతమంది ఎలాంటి ఫీజు కూడా మీరు పే చేయాల్సిన అవసరం లేదు. ఆన్లైన్లోనే అప్లై చేసుకున్నా కూడా మీకైతే సరిపోతుంది. దీనికి సెలక్షన్ ప్రాసెస్ అనేది మెరిట్ అంటే మీరు తెచ్చుకున్న మార్కుల డైరెక్ట్ ఆధారంగానే ఇచ్చేస్తారు. ఇంటర్వ్యూ డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తారు, అవన్నీ కరెక్ట్గా ఉంటే జాబ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అయితే దీనికి మీరు అప్లై చేసుకోవాలంటే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అందరూ కూడా ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మార్చి 3వ తేదీ లోపల అప్లై చేసుకోవాలి. దీనికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి ఏంటి అనేది ఇక్కడ మీరు స్క్రీన్ పైన గమనించండి. మీకు 10వ తేదీ నుంచి దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్స్ అనేటివి స్టార్ట్ అయ్యాయి. నెక్స్ట్ మంత్ 3వ తేదీ వరకు కూడా అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ ఉంది. ఒకవేళ ఏదైనా మీకు కరెక్షన్ ఏదైనా చేసుకోవాలి, ఇంకా నోటిఫికేషన్ సంబంధించినటువంటి అఫీషియల్ పీడిఎఫ్ కూడా చూడండి. ఇది వచ్చేసి ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి అఫీషియల్ పీడిఎఫ్ ఇది. సో మీరు దీన్ని డౌన్లోడ్ చేసుకొని కూడా చూడొచ్చు. సో అంటే మీకు సంబంధించినటువంటి ఏ విధంగా అప్లై చేసుకోవాలి కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ఉంటాయి. ఒకసారి నోటిఫికేషన్ క్లియర్గా చదివిన తర్వాత మాత్రమే ఈ నోటిఫికేషన్కి అప్లై చేయండి. ఫర్దర్గా మీకు ఏదైనా డౌట్లు ఉంటే కింద కమెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా చెప్తాను.